జగన్ అరాచక పాలనను అరికట్టి ప్రజలకు టీడీపీ జెండా అండగా ఉంటుందని, అందుకు అనుగుణంగా టీడీపీ ఆధ్వర్యంలో సూపర్ 6 భరోసా ఇచ్చిందని గుంటూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని 55వ డివిజన్లో నియోజకవర్గ అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి మహమ్మద్ నజీర్ అహ్మద్ తో కలిసి డాక్టర్ పెమ్మసాని శనివారం పర్యటించారు. ఈ సందర్భంగా చర్మకారులని, చెరు వ్యాపారులు, నివాసితుల్ని పెమ్మసాని కలుసుకున్నారు. వృత్తిపరమైన స్థానిక సమస్యలతో పాటు అధికార పార్టీ స్థానిక నాయకుల వద్ద నుంచి ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ కేవలం 2 నెలల్లో టీడీపీ ప్రభుత్వం వస్తుందని, అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే తాగునీటి సమస్య పరిష్కరిస్తామని ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు. మాజీ మంత్రి నక్కా ఆనందబాబు డాక్టర్ పెమ్మసాని శనివారం ఆయన పార్టీ కార్యాలయానికి వెళ్లి మర్యాద పూర్వకంగా కలిశారు. స్థానిక సమస్యలపై గతంలో టీడీపీ తీసుకున్న అభివృద్ధి నిర్ణయాలపై ఈ సందర్భంగా ఇరువురు నాయకులు కాసేపు మాట్లాడుకున్నారు. అనంతరం గుంటూరు పార్లమెంటు పరిధిలో అనతి కాలంలోనే పెమ్మసాని ప్రజల్లోకి దూసుకు వెళ్తున్నారని, అండగా ఉంటామని భరోసా ఇవ్వగలిగిన నాయకులని ప్రజలు గుండెలో పెట్టుకుంటున్నారని ఈ సందర్భంగా ఆనందబాబు తెలిపారు.
జిల్లాలకు ఏమి ఇవ్వాలి అన్నీ చేశారు సార్. కానీ ఈ గవర్నమెంట్ నిర్వీర్యం చేసి మొత్తం చర్మకారుని రాష్ట్రంలో లేకుండా చేస్తున్నారు సార్. కొంచెం దయచేసి ఖచ్చితంగా చెప్తున్నాను, మీ వ్యాపారాలు ఖచ్చితంగా అభివృద్ధి చెందుతాయమ్మా. ఒక అవకాశం ఇవ్వండి.
స్థానిక సమస్యలు చెప్పండి అమ్మా.
ఒక్క నిమిషం నువ్వు మాట్లాడి విను విను తల్లి, ఇందాక నుంచి అడుగుతున్నా.